Hi friends, welcome back to our new video. ఈరోజు వీడియో ఏంటంటే కనుక చాలామంది అయితే కామెంట్లలో గోల్డ్ షాపులు చూపించండి అని చెప్పేసి అని అడుగుతున్నారు. నేను కూడా ఎలాగో గోల్డ్ కొనేది ఉన్నది, అందుకని చెప్పేసి నేను మాలియాకి వెళ్తున్నాను. ప్రజెంట్ వచ్చేసి ఫైల్ అనే ఏరియాలో ఉన్నా. ఇక్కడ నుంచి మాలియాకి వెళ్ళాలి. సుమారుగా బస్సులో అయితే కన్నా వన్ అవర్ జర్నీ పడుతుంది. కార్ అయితే లేదు, ట్యాక్సీలో వెళ్ళకుండా బస్సులో అయితే వెళ్తున్నాను. మొత్తం వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. అక్కడ వెళ్ళేసి ఇక్కడ గోల్డ్ ప్రైసెస్ ఎలా ఉంటాయి, ఎక్కడ తయారు చేస్తారు, అవన్నీ నేనైతే వీడియోలో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తానికి అయితే బస్ స్టాప్కి అయితే వచ్చేసినాను. వన్ జీరో టూ ఎక్స్ ఇది మాలియాకి అయితే వెళ్తుంది. డబల్ డెక్కర్ బస్ ఉన్నది, అదైతే బాగుంటుంది వెళ్ళేదానికి. పైన కూర్చున్నామంటే కన్నా మొత్తం వ్యూ అయితే బాగా కనపడుతుంది kuwait మొత్తం వెళ్ళేటప్పుడు, అందుకని చెప్పేసి దాంట్లో అయితే వెళ్తున్నాను. ఇది ఈ బస్సు మీద అయితే అది కొంచెం స్లోగానే వెళ్తుంది కానీ కానీ బాగుంటుంది మనం జర్నీ చేసేదానికి. పోతాండు ఆపరా నైనా maliya.
టికెట్ వచ్చేసి మన డబ్బులు వంద రూపాయల దాకా పడింది.
ఇది వచ్చేసి డబుల్ డెక్కర్ బస్సు. పైన అయితే కూర్చున్నాను. మొత్తం బస్సు అంతా ఖాళీగా ఉన్నది. ఆ లాస్ట్లో ఎవరో ఒకతను కూర్చున్నాడు అంతే. ముందు పక్క ఒక ఐదు మంది ఉన్నాము. ఇక్కడ నుంచి అయితే వ్యూ భలే కనపడుతుంది మొత్తం. ఫస్ట్ స్టార్టింగ్లో అయితే ఇక్కడ ఎక్కి కూర్చున్నామంటే కన్నా కళ్ళు తిరిగేది, ఏదో హైట్లో కూర్చున్నట్టుగా. కానీ ఉండకుండా అలవాటు అయిపోయింది. చూపిస్తా చూడండి,
ఇక్కడ నుంచి చూసే వ్యూ ఎంత బాగా కనపడుతుందో. ఈరోజు వచ్చేసి ఫ్రైడే, మధ్యాహ్నం రెండు అవుతుంది. అందువల్ల రోడ్లు ఖాళీగా ఉన్నాయి. మళ్ళీ ఈవినింగ్ అయిందంటే కనుక రోడ్ అంతా స్ట్రక్ అయిపోతుంది ట్రాఫిక్తో.
అక్కడక్కడ పచ్చగా చెట్లు కూడా ఉన్నాయి.
ఇంకా ఈడ కనిపించే ఏరియా పేరు వచ్చేసి మహబుల్లా. ఈ ఏరియాలో వచ్చేసి కంపెనీకి సంబంధించిన అకామిడేషన్స్ అయితే ఎక్కువగా ఉంటాయి. ఈ కేఓసి ఉంటుంది కదా, kuwait ఆయిల్ కంపెనీ అని చెప్పేసి, దానికి సంబంధించిన అకామిడేషన్స్, ఇంకా వేరే కంపెనీలకు సంబంధించిన అకామిడేషన్స్ మొత్తం ఇక్కడే ఉంటాయి. మొత్తం మ్యాక్సిమం చెప్పాలంటే ఇక్కడ వర్కర్స్ అయితే ఎక్కువగా ఉంటారు. కువైటీస్ అయితే నాకు తెలిసినంత వరకు ఉండరు అనుకుంటా. దీంట్లో మొత్తం కూడా అకామిడేషన్స్ అన్నీ కూడా ఈ వర్కర్స్కి సంబంధించినటువంటి అకామిడేషన్స్ ఉంటాయి. అన్నట్టు మర్చిపోయాను, ఇక్కడ కనిపించే ఈ బిల్డింగ్లో వచ్చేసి మా అన్న పనిచేస్తా అన్నాడు, క్యాటరింగ్లో మెయింటెనెన్స్ వర్క్ అనమాట. మా అన్న ప్రజెంట్ అయితే ఇంటికి పోయి ఉన్నాడు. నేను ఇంతకుముందు అయితే మా అన్న ఉన్నప్పుడు అప్పుడప్పుడు వచ్చిపోతాను ఇక్కడికి. కువైట్లో ప్రజెంట్ ఫ్లైఓవర్లు అయితే చాలా కట్టినారు. కానీ ఎన్ని కట్టినా కానీ ఈ స్కూల్ ఓపెన్ డేస్ ఉన్నాయంటే కన్నా మొత్తం ట్రాఫిక్ అయితే స్ట్రక్ అయిపోతుంది. ఎన్ని రోడ్లునే సరిపోవు ఈ ట్రాఫిక్కి. ఇంకా ఇదేమో హవల్లీ అనే ఏరియా. ఫైల్ నుండి మనం అయితే కన్నా మాలియాకు పోవాలంటే కన్నా ఖచ్చితంగా ఈ హవల్లీని అయితే దాటి వెళ్ళాల్సి ఉంటుంది. kuwait సిటీకి అయితే దగ్గరగా వచ్చేసినాము. అక్కడ దూరంగా కనపడితే kuwait city. ఈ kuwait సిటీలో చూడండి బిల్డింగ్స్ అన్ని చాలా ఎత్తుగా ఉన్నాయి. ఇంకా పోతే ఇక్కడ కువైట్లో వచ్చేసి ఎత్తైన బిల్డింగ్ ఒకటి ఉన్నది. అది ప్రపంచంలోనే ముప్పై ఆరో స్థానంలో ఉందంట. ఇది కనిపించే ఈ బిల్డింగే kuwait మొత్తానికి ఎత్తైన బిల్డింగ్ ఇదే అనమాట. సిటీ లోపలికి అయితే ఎంటర్ అయిపోయినాము. షరక్ ఏరియా అనుకుంటా ఇది. maliya, మురుగాపు, షరక్ అని ఈ మూడు ఏరియాలను కలిపి kuwait సిటీ అంటారు. ఈ టవర్స్ ఉంటాయి కదా, మనం యూట్యూబ్లో సెర్చ్ చేసినామంటే కనుక కనపడతాయి కదా kuwait టవర్స్ అని చెప్పేసి. ఇవి ఉండేది కూడా ఈ సిటీలోనే దగ్గరలో, ఈ సముద్రానికి అయితే దగ్గరగా ఉంటాయి అవి. బిల్డింగ్లు మాత్రం చూసేదానికి చాలా బాగున్నాయి కదా. బస్సోడు మాత్రం ఉన్నటువంటి స్పీడ్ పెంచేసినాడు. ఏం కొంప మునిగిందో ఏమో, దుడుచుకొని పోతాడు.
మాకేం అర్జెంట్ పనులు ఏం లేవురా నాయన, చిన్నగా భయం కాదు. కానీ బిల్డింగ్స్ అయితే చూసేదానికి మాత్రం చాలా బాగున్నాయి. ఇక్కడ వచ్చేసి ఇవి థియేటర్స్ కూడా ఉన్నాయి, మూవీ థియేటర్స్. మామూలుగా మన తెలుగు సినిమాలు కూడా ఆడుతుంటాయి ఇక్కడ. నేనుండే ఏరియాకి ఈ ఏరియాకి చాలా దూరం అయితే ఉంటుంది, వన్ అవర్ దాకా జర్నీ పడుతుంది. ఎప్పుడన్నా మూవీ రిలీజ్ అయిందంటే కనుక నేనైతే ఫైల్ అనే ఏరియాలో చూసా. ఈ ఏరియాకి ఎప్పుడు రాలా, థియేటర్స్ ఎట్లా ఉంటాయో కూడా తెలియదు నాకు ఇక్కడ. ఇప్పటికే బస్సు ఎక్కి సుమారుగా యాభై నిమిషాలు అయితే అయిపోయింది. ఏందో పోతానే ఉన్నాడు ఇంకా, నాకైతే తలనొప్పిగానే ఎప్పుడు వస్తుందో ఏమో ఈ maliya. షరక్ అనే ఏరియా, మురుగాప్ అనే ఏరియా ఈ రెండు అయితే అయిపోయినాయి. ఇంకా మాలియాకి అయితే ఎంటర్ అవుతున్నాము. ఈ maliya అనే ఏరియాలో వచ్చేసి మన తెలుగు వాళ్ళు కుప్పలు తెప్పలుగా ఉంటారు, ఎక్కడ చూసినా మన వాళ్ళే ఉంటారు ఈ ఫ్రైడే వచ్చిందంటే కనుక. maliya అయితే వచ్చేసింది. ఈ బ్రిడ్జ్ దగ్గర దిగేయాలి ఇంకా నేను. ఎవరినైనా ఈ నుంచి దిగుతా అంటే ఏదో బయలేకి దిగినట్టుంది.
దిగేసినారు దిగేసినారు వచ్చేసిన maliya వచ్చేసిన. ఇదే maliya. మన వాళ్ళు కుప్పలు తెప్పలుగా ఉండే ఏరియా వచ్చేసి ఇదే. ఎక్కడ చూసినా మన తెలుగులోనే కనపడతారు ఈ ఫ్రైడే వచ్చిందంటే కనుక. అయ్యా అంతకుముందు అయితే ఈ రోడ్లో దాటుకుంటున్నారు, ఇప్పుడు ఆ బ్రిడ్జ్ కట్టినారు కాబట్టి ఇప్పుడు అంతా మొత్తం కూడా ఆ బ్రిడ్జ్ నుంచే దాటుకుంటున్నారు. చూడండి, నాకు తెలిసి ఆ పైన కనపడేదంతా మన తెలుగు వాళ్ళే, వేరే వాళ్ళు అయితే ఎవరు ఉండరు. తెలుస్తుంది అప్పుడే మన వాళ్ళే. ఆ పక్క నుంచి ఈ పక్క ఈ పక్క గోల్డ్ షాపులు ఉంటాయి, ఈ పక్క మామూలు షాపింగ్స్, గార్మెంట్స్, ఫుట్వేర్ ఇవన్నీ ఉంటాయి.